1938వ సంవత్సరం తెలుగు సినిమా రంగంలో పెద్ద మార్పు తీసుకువచ్చింది. తెలుగు సినిమా ప్రారంభమై అప్పటికి 7 సంవత్సరాలైంది. అంతవరకు ఎంతో ప్రజాదరణ ప్రాచుర్యం పొందిన పౌరాణికలు మాత్రమే చిత్రాలుగా తీస్తూ వచ్చారు. కానీ సినిమా రంగంలో కొత్త నీరు ప్రవేశించింది. కొత్త దృక్పథాలు ప్రారంభమయ్యాయి. సుడిగాలిలాగా సాంఘిక చిత్రాలు వెల్లువెత్తాయి. ఒక విప్లవంలా జరిగిన ఈ మార్పుకు బీజం వేసింది GUDAVALLI RAMABRAHMAM. అవి స్వాతంత్ర్య పోరాటం దేశాన్ని ఊపేస్తున్న రోజులు. సకల జనులు తెల్లవారి దాస్య శృంఖలాలు ఛేదించి స్వేచ్ఛా వాయువుల గురించి కలలు కంటున్నారు. ఎవరి నోట విన్నా స్వాతంత్ర్య పోరాటమే. దీంతో సాంఘిక చిత్రాల ద్వారా కూడా ప్రజలకు దగ్గర కావచ్చన్నది గుర్తించారు. బెంగాలీ, హిందీ భాషల్లో అప్పుడే కొందరు నిర్మాతలు విప్లవాత్మకమైన సంస్కరణలను, సాంఘిక సమస్యలను కథలుగా తీసుకుని చిత్రాలు నిర్మిస్తున్నారు. అదే సమయంలో సరిగ్గా వాటి స్ఫూర్తిగా తెలుగు చిత్రసీమ కూడా సమకాలీన సామాజిక సమస్యల వైపు తొలిసారిగా దృష్టి సారించింది. అప్పట్లో దేశాన్ని ఉర్రూతొలగిస్తున్న హరిజనోద్యమం ఇతివృత్తంగా సారథి సంస్థ రామబ్రహ్మం దర్శకత్వంలో MALAPILLA అనే చిత్రాన్ని నిర్మించింది. నిజానికి తెలుగులో ఇది రెండో సాంఘిక చిత్రం. ఆ రోజుల్లో నిర్మాణపరంగా కూడా MALAPILLA ఓ పెద్ద సాహసం. పుక్కిటి పురాణాలకు మాత్రమే పరిమితమవుతూ వచ్చిన తెలుగు చిత్రరంగాన్ని ఈ చిత్రం ఓ కుదుపు కుదిపింది. అభ్యుదయ సాంఘిక చిత్రాలకు అంకురార్పణ చేసింది. GUDAVALLI RAMABRAHMAM దర్శక నిర్మాతగా రంగప్రవేశం చేశాక తెలుగు సినిమా చరిత్ర ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశించినట్లయింది. ఆయన విద్యార్థి దశ నుంచే జాతీయవాదిగా ఎదిగారు. తన భావాల వ్యాప్తికి, వాటితో ప్రజలను చైతన్యవంతులను చేసేందుకు తొలుత పత్రికారంగమే సరైన సాధనంగా భావించారు. సమదర్శిని, తర్వాత ప్రజామిత్ర పత్రికలను నడిపారు. ఆ రోజుల్లో GOPICHAND, తాపి ధర్మారావు, SAMUDRALA, నార్ల వంటి ఉద్దండుల రచనలు ఆ పత్రికల్లో వచ్చేవి. SAMUDRALA రాఘవాచార్యులు ఆయనకి అక్కడే పరిచయమయ్యారు. మద్రాసు పివి DASU VEL PICTURES స్టూడియోకి రామబ్రహ్మం తరచూ వెళ్లడం, వారు నిర్మించిన చిత్రాలకు పబ్లిసిటీలో సలహాలు ఇస్తూ ఉండడం చేసేవారు. ఆ క్రమంలోనే ఆయనకి సినిమా రంగంతో సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ రంగాన్ని ఆలంబనగా చేసుకుంటే జాతీయ భావాల్ని మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లవచ్చునని, జాతిని మేల్కొనవచ్చునని ఆయన నమ్మారు. ఇందుకుగాను ఎవరినో ఆశ్రయించకుండా తన అభిరుచులకు అనుగుణంగా చిత్ర నిర్మాణం సాగించేందుకు తనే స్వయంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ రకంగా ఆయన చిత్రరంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత VEL PICTURES వారి కనకతార చిత్రానికి ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఈ చిత్రం ద్వారా SAMUDRALA రాఘవాచారిని సినిమా రంగానికి పరిచయం చేశారు ఆయన.